పంతం సందీప్ పుట్టినరోజు సందర్భంగా శ్రీ యువసేన ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం మెయిన్ రోడ్లోని గ్లాస్ హౌస్ వద్ద జరిగింది. యువసేన సతీష్ మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పంతం సందీప్ పుట్టినరోజు సందర్భంగా రెండు వందల మందికి పైగా రక్తదానం చేశారని, ఇకపై ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని అన్నారు. పంతం సందీప్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా సతీష్ కి తనకి పరిచయం ఉందని, సతీష్ ఎన్నో రక్తదాన శిబిరాలు నిర్వహించి ఎంతో మంది ప్రాణాలు కాపాడారని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, అందుకు తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. తదనంతరం వికలాంగుడికి ఎలక్ట్రిక్ ట్రైసైకిల్ అందజేసి జీజీహెచ్ వద్ద ఐదు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు.
అన్న మొబైల్ అనుకుంటున్నా.
ఓకే ఓకే
సతీష్ అన్న ఒకసారి Ready ready.
అన్న ఒకసారి.
ఒక్క నిమిషం అలా చూడు, అలా చూడు.
సార్ సందీప్ గారు.
ముప్పయో తారీఖున అంటే రేపు ఆ జన్మదినాన్ని పురస్కరించుకుని ముందు రోజు, అంటే అన్నయ్య గారు రోజు ఖాళీ ఉండదు, అన్ని చోట్లకి వెళ్ళాలి కాబట్టి ముందు రోజుగానే ఇరవై తొమ్మిదో తారీఖున మన శ్రీ యువసేన ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సిటీలో ఉన్న పంతం అభిమానుల ఆధ్వర్యంలో ఒక మెగా బ్లడ్ క్యాంప్ని మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ దగ్గర నిర్వహించడం జరిగింది. ఇప్పటికే సుమారు ఒక రెండు వందల మంది పైన యువత స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరిగింది. అంటే సందీప్ అన్నయ్య అనే పరిచయం కానీ, ఆయనతో ప్రయాణం కానీ, ఆయన సంస్థకు అందించే సహాయ సహకారాలు కానీ ఈ రోజు కాదు, సుమారు ఒక గత పది సంవత్సరాల నుంచి కూడా మన శ్రీ యువసేన ద్వారా చేసే ప్రతి కార్యక్రమానికి అండదండగా నిలుస్తున్నారు. అలాగే నానాజీ గారు ఎప్పుడూ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సార్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయన వంతు సహాయ సహకారాలు, అది ఆర్థికంగా కానీ అవ్వచ్చు, పొలిటికల్ ద్వారా అవ్వచ్చు, ఒక డిపార్ట్మెంట్ ద్వారా అవ్వచ్చు, లేదా ఒక హాస్పిటల్కి ఫోన్ చేసి హెల్త్ ఇష్యూలో హెల్ప్ చేయడంలో అవ్వచ్చు, ఐదు సంవత్సరాలు కూడా నానాజీ గారు మా శ్రీ యువసేనకి అండదండగా నిలిచారు. అలాంటి వ్యక్తి కొడుకు ఆయన సందీప్ అన్నయ్య పుట్టినరోజు ఈరోజు ఇంతమంది ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం, అలాగే బాధ్యత స్వచ్ఛంద సంస్థ అనే సంస్థకి ఈరోజు అన్నయ్య చేతుల మీదుగా ఒక లక్ష రూపాయల చెక్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక వికలాంగుడికి కూడా ఇరవై వేల రూపాయలు విలువైన బ్యాటరీ ట్రైసైకిల్ని, అంటే అతను తొక్కుకోకుండానే బ్యాటరీ సహాయంతో వెళ్ళే ట్రైసైకిల్ని కూడా ఈరోజు సందీప్ అన్నయ్య చేతుల మీద ఇప్పించడం జరుగుతుంది. అంటే అన్నయ్య పుట్టినరోజు అని ఒక చిన్న వాట్సాప్లో పెట్టి ఒక స్టేటస్ల రూపంలో వీళ్ళందరూ తెలియజేస్తే ఇక్కడ నిజంగా అసలు ఖాళీ లేదు, చాలా ఇబ్బందిగా చాలా సంతోషంగా అభిమానంతో ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఈ ఆధునిక యుగంలో శాస్త్రవేత్తలు ఏదైనా కనుగొనలేకపోయారు ఉందంటే అది కేవలం మానవుని నుంచి రక్తం మాత్రమే. రోజు మనకు గుండె పనిచేయకపోయినా ఆర్టిఫిషియల్గా గుండెను కానీ, లేకపోతే కోతి అనే గుండెను కానీ తెచ్చి మనిషిని బ్రతికిస్తున్నారు. ఒక కాలు పోయినా చేయపోయినా కృత్రిమ అవయవాలతో మనిషి తన జీవితాన్ని రన్ చేసేలా చేస్తారు. కానీ ఏదైనా కనుగొనలేకుంటే అది ఒక రక్తం మాత్రమే ప్రపంచంలో. అలాంటి రక్తాన్ని ఈరోజు ఇంతమంది ఇన్ని ప్రాణాలను కాపాడడానికి చేస్తున్నందుకు ముందుగా పంతం సందీప్ అనే అభిమానులకు కానీ, వారి కార్యకర్తలకు, నాయకులకు, అన్నదమ్ములకు, స్నేహితులకు మా శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున, ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరి తరఫున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రేపు జూన్ ముప్పై తారీఖు ఏదైతే నా జన్మదినం ఉందో దాన్ని పురస్కరించుకుని ముఖ్యంగా సతీష్ ఏదైతే ఉన్నాడో నాకు గత పదేళ్ళుగా పరిచయం, తర్వాత శ్రీ యువసేన రావడం, అనేక కార్యక్రమాలకు మేము కొలాబరేట్ అయ్యి పనిచేయడం, ఈ సంవత్సరమే కాక గత సంవత్సరం కూడా సతీష్ నా పుట్టినరోజుని చాలా ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అతను పిలిపివ్వడం, అదేవిధంగా నిన్నటి నుంచి ఎడ ఎడతెరిపి లేని వర్షం కురుస్తున్నా కూడా ఎక్కడ ఏది ఆగకుండా మొత్తం ఇన్ని ఏర్పాట్లు ఘనంగా చేయడమే కాకుండా మొత్తం మన కాకినాడ రూరల్కి సంబంధించిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు అవనివ్వండి, అభిమానులు అవనివ్వండి, శ్రేయ శ్రేయాభిలాషులు అవనివ్వండి, అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇంత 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 గట్టిగా దగ్గర దగ్గర రెండు వందల పైచిలుకు మంది ఇప్పటికీ రక్తదానం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సతీష్ చెప్పినట్టు వేరే ఏదన్నా సరే మనం సైన్స్తోనో ఇంకో దాంతోనో కనిపెట్టగలిగాం, కానీ రక్తానికి మాత్రం ప్రత్యామ్నాయం అనేది లేకుండా ఉంది. అలాంటిది నా జన్మదినం పురస్కరించుకుని ఇంత ఇంత భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహించినందుకు సతీష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కాకినాడ రూరల్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక మన ఈ శ్రీ యువసేన అనే దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తే ఒక బ్రాండ్ క్రియేట్ చేశారండి టోటల్గా. ఎంతోమంది చాలామంది సతీష్ని చూసి రకరకాల ఇలాంటి సేవా సంఘాలు ఓపెన్ చేయడం జరిగింది. బట్ ఏది కూడా ఎక్కువ కాలం చేయగ చేయగలిగినంత సాయం వాళ్ళు చేశారు. కానీ ఇంత సుదీర్ఘమైన కాలం సేవా కార్యక్రమాలు చేయడం అనేది కేవలం మాత్రం మన సతీష్కే మాత్రం అది చేయగలగడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు సతీష్కి. నిజంగా ఆ విషయంలో మాత్రం నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడనే చెప్పాలి. ఇక ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you.
అమ్మ అన్నం ఎంత కావాలంటే అంత వేయించుకోండి, అన్నం పాడు చేయకూడదు.